ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్తనైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు మూడు పథకాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. నిజంగా మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పథకాలకు ప్రభుత్వం అయితే ఈ నెలలో ఈ నవంబర్ నెలలో గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ పథకాలు వచ్చేసి అమౌంట్ వచ్చేసి కొంతమందికి అయితే నాలుగు వేల రూపాయలు, కొంతమందికి అయితే ఆరు వేల రూపాయలు, కొంతమందికి అయితే పదిహేను వేల రూపాయలు, అలాగే దీంతో పాటు పదిహేను వందల రూపాయలు, మూడు వేల రూపాయలు. ఇప్పుడు నేను చెప్పినంత కూడా అర్థమైంది కదా. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పడతాయి. ఎలా అప్లై చేసుకోవాలి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఈ నవంబర్ నెలలో మూడు పథకాలు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటిగా వచ్చేసి ఏపీలో ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్లకు ఏపీ అంతా కూడా చాలా మంది, కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి మనకు వచ్చేసి కూటమి ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఇంతవరకు కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వలేదు. ఈ నెలలో దీనికి ప్రభుత్వం శ్రీకారం అయితే చుడుతుంది. ఈ నెలలో నుంచి మనకు కొత్త పెన్షన్ల కోసం అయితే అప్లై చేసుకోవడానికి మనకు అప్లికేషన్ అయితే జీవోనైతే విడుదల చేస్తారు. అప్లికేషన్ సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఈ కొత్త పెన్షన్లకు ముఖ్యంగా వచ్చేసి యాభై ఏళ్ళు నిండిన వాళ్లకు, ఎస్సీ ఎస్టీ వాళ్లకు మాత్రమే. యాభై ఏళ్ళు నిండిన వాళ్లకు, ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మనకు ఓసీలకి బీసీలకైతే లేదు. కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రమే యాభై ఏళ్ళు నిండితేనే ఈ పెన్షన్ అయితే ఇస్తారు. మామూలుగా అయితే మనకు అరవై ఏళ్ళు నిండిన తర్వాత వృద్ధాప్య పెన్షన్ అయితే వచ్చేది. కానీ ఇక్కడ మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ మనకి గత ప్రభుత్వంలో వచ్చేసి ఎస్టీ వాళ్ళకు మాత్రమే మనకు యాభై ఏళ్ళ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చాక ఎస్సీలకు కూడా యాభై ఏళ్ళు నిండితే వాళ్ళందరికీ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో కూడా దాని గురించి కూడా ఇప్పుడైతే అప్లై చేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. అన్ని కేటగిరీల వాళ్లకు మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే వస్తాయి. అన్ని కేటగిరీల వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. మనకైతే ఈ నెల ఇరవయో తారీఖున సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఆల్రెడీ మనకు నెట్ సెంటర్లో అయితే అప్లికేషన్ అయితే వచ్చింది.
అయితే మనకు అప్లికేషన్ అనేది ఉంటుంది. అప్లికేషన్లో వచ్చేసి అన్ని కేటగిరీల వరకు ఉంటుంది. ఆ పెన్షన్ వచ్చేసి ఏ కేటగిరీలో దానిపైన క్లిక్ చేస్తే దానికి Aadhaar card, ration card, caste, income certificate కూడా దానికైతే జత చేయాలి. ఇక వీటితో పాటు మీరు వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులు కావచ్చు, మీకు ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా దానికి జాయిన్ చేయండి. నార్మల్ వృద్ధులైతే ఇన్కము, క్యాస్టు, మీ ఆధారు, రేషన్ కార్డు అనేది దానికి జాయిన్ చేస్తే సరిపోతుంది. ఈ నెల ఇరవయో తారీఖున సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ అనేది మంచిగా మనకైతే సెలెక్ట్ చేయండి. మీరు ఏదైతే దరఖాస్తు చేస్తారో దానికి మాత్రం మళ్ళీ కూడా మీరు ఆరు నెలల వరకు పెన్షన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వదు, సైట్ అనేది ఓపెన్ అవ్వదు. కాబట్టి మరి మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోండి. మనకు ఆరు నెలల వరకు కూడా ఓపెన్ అవ్వదు కాబట్టి అవకాశం ఉండదు. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు మీరు చూసుకొని మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళందరికీ కూడా వెంటనే కూడా వెళ్ళి అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పదిహేను వందలు ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. దీపావళి కానుకగా అన్నారు, దసరా కానుక అన్నారు. అవన్నీ అయితే అయిపోయాయి. మరి ఆటో వాళ్ళకైతే వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వాళ్ళకైతే వేయటం జరిగింది. ఈ పదిహేను వందల రూపాయలని చెప్పేసి మహిళలకు వేయలేదు కదా, వాళ్ళకు వచ్చేసి ఈ నెల పదవ తారీఖున ప్రతి మహిళకి కూడా ఇంటింటికి వచ్చి సచివాలయం సిబ్బంది వాళ్ళు ఇంటింటికి వస్తున్నారు. ఇంటింటికి వచ్చిన తర్వాత సర్వే అనేది ఆల్రెడీ మనకు సర్వే అనేది జరిగింది. ఈ పీ ఫోర్ సర్వే అనేది ఈ ఇది అనేది ఈ పథకం చాలా క్రిటికల్ చేయబోతున్నారు. మనకైతే కొన్ని అప్డేట్స్ అయితే రావటం జరిగింది. సింపుల్గా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మహిళకి కూడా ఇస్తారనుకోకండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని దరఖాస్తులు అయితే పెడతామని ప్రభుత్వం చెప్తుంది. రేషన్ కార్డుపై ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నా సరే ఒక్క మహిళకి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అలాగే దీంతో పాటుగా మనకు ఈ అప్డేట్స్ అన్నీ అయితే వస్తున్నాయి. కాకపోతే మనం దీని గురించి క్లియర్గా అర్థం కాలేదు. ఈ నెల పదవ తారీఖున మాత్రం ఖచ్చితంగా సచివాలయం వాళ్ళు ఇంటింటికి వస్తున్నారు. ముఖ్యంగా పేదలు ఎవరైతే ఉంటున్నారో ఈ మధ్య మనకు పీ ఫోర్ సర్వే జరిగింది కదా, మీ పేరు, మీకు ఎంత ప్రాపర్టీ ఉంది, మీకు ఇల్లు ఉందా లేదా అనే సర్వే అయితే జరగటం జరిగింది. ఈ సర్వేలో మనకు కనుక ఈ సర్వేని బట్టి ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వాలా లేదా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. దీని గురించి కొంచెం కన్ఫ్యూషన్గానే ఉంది. కాకపోతే పదవ తారీఖున మీ ఇంటికి అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత మీరు కొంచెం వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు ఎంతెంత అంటే ప్రతి నెల మీ హస్బెండ్కి ఎంత వస్తుంది, మీరేం పని చేస్తారు, దీనికి వచ్చేసి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా అన్ని పథకాలకు కూడా ఉంటుంది కదా. ఆరు దశల ధృవీకరణ అనేది చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర వాహనాలు అంటే నాలుగు చక్రాల వాహనం ఉందా, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారా, గవర్నమెంట్ పెన్షన్ పొందుతూ ఉన్నారా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారా, వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉందా, మెట్టా మాగాని కలిపి పదమూడు ఎకరాల కన్నా ఎక్కువగా ఉందా, ఇలాంటివన్నీ కూడా చూస్తారు. అలానే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువగా ఉందా, వీరందరికీ కూడా ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పుడు మనకు ఈ నెల పదవ తారీఖున అధికారులు వస్తారు. మీ దగ్గర క్యాస్ట్, ఇన్కము, బ్యాంక్ బుక్ రెడీగా పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. ఒక మొబైల్ కూడా ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఓటీపీ వస్తుంది కదా దానికి. నెక్స్ట్ వచ్చేసి మనకు నిరుద్యోగులు, నిరుద్యోగ భృతికి సంబంధించి మనకు చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. చాలామంది బాగా చదువుకొని కూడా ఖాళీగా ఉన్నారు. ప్రభుత్వం అయితే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా nirudyogabruthi కూడా ప్రతి మహిళ కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళకైతే ఉద్యోగాలు అయితే ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. ఉద్యోగం వచ్చేంత వరకు ఖర్చులకు ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఏమన్నా ఇంటర్వ్యూలకి అటు ఇటు వెళ్ళటానికి నెలకి మూడు వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు కదా. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే. అంతకంటే పైన ఉన్న వాళ్ళకి ఎంతకైనా సరే తక్కువ అయితేనే వస్తుంది, కానీ అంతకైనా ఎక్కువ ఉంటే మాత్రం డబ్బులు రావు. అలాగే మనకి పీ ఫోర్ సర్వే జరిగింది కదా, మనకి పీఎఫ్ అకౌంట్ ఎవరైతే ఉంటుందో కంపెనీలో జాబ్ చేసే అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రాదని చెప్తున్నారు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరున్నా వాళ్ళందరికీ కూడా ఈ మూడు వేల రూపాయలు ప్రతి నెల కూడా పంపిణీ చేస్తారు. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అయితే జరుగుతుంది. అప్లికేషన్ అనేది ఓపెన్ చేస్తారు, మీరు ఏం చేయని అవసరం లేదు. నెట్ సెంటర్లో అయినా సచివాలయంలో అయినా అక్కడ ఎక్కడైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది మొత్తం చూసి డిసైడ్ అయితే అవుతుంది. ఎలిజిబిలిటీ అయితే మీకు కాగితాలపైకి వెళ్ళి అక్కడ మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి పడతాయి. ఎలిజిబుల్ కాదంటే మీకు డబ్బులు రావు. దాంట్లో కూడా అన్ని రకాలుగా చెక్ చేసి మీకు ఈ డబ్బులు అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు మొత్తం కూడా ఈ మూడు పథకాలు వస్తాయి. నెక్స్ట్ మంత్ మనకు డబ్బులు అయితే వస్తాయి. అది కూడా కొంతమందికి వెరిఫికేషన్ చేసి మొత్తం కూడా చెక్ చేసి ఇస్తారనమాట. దివ్యాంగులు, వికలాంగులు చాలామంది అయితే పెన్షన్లు రద్దు చేశారు. ఎందుకంటే సదరంలో వాళ్ళకు పర్సంటేజ్ తక్కువ ఉందని చెప్పేసి వీటిని అంతా కూడా తెలియదు, ఎవరు చాలా వెరిఫికేషన్ జరుగుతున్నాయి, అన్నీ చూసుకుని అప్పుడే ఇస్తారు. ఇది నవంబర్ నెలలో అమలయ్యేటటువంటి మూడు పథకాలు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.